నేను దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చానండి. డాక్టర్ గారి ద్వారా తెలిసింది, డాక్టర్ గారి గురించి తెలిసింది. పేరు బి గంగాధర్ కుమార్ అండి. వయసు యాభై రెండు సంవత్సరాలు. మా వారికి రోడ్ యాక్సిడెంట్లో సడన్గా కింద పడిపోయి యాక్సిడెంట్ అవ్వడంతో బ్యాక్ స్పైనల్ కార్డ్ దగ్గర నర్వ్స్ నొక్కుకున్నాయి. డిస్క్లు కంప్రెస్ అయ్యి నర్వ్స్ నొక్కుకున్నాయి. నర్వ్స్ నొక్కుకోవడంతో he was unable to walk. నడవలేకపోతున్నారు, లేవలేకపోతున్నారు. ఫ్రెండ్స్ ద్వారా ఇక్కడ డాక్టర్ గారి గురించి తెలిసింది. డాక్టర్కి అక్కడ చూపించుకున్నాను. ముందు ఇంగ్లీష్ మెడిసిన్స్కి వాటికి టెస్ట్లు చేయించాను. నర్వ్స్ టెస్ట్, ఎంఆర్ఐ అవి కూడా చేయించుకున్నాను. టూ మంత్స్ వాడాను, కానీ ఏమీ రిజల్ట్ రాలేదు నాకు. ఆపరేషన్ కంపల్సరీ అన్నారు. కానీ ఆపరేషన్ చేసినా అది సక్సెస్ అవుతుంది అవ్వదు చెప్పలేము, కన్ఫర్మ్ కాదు అని అన్నారు. డాక్టర్ గారి గురించి తెలిసి ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. తెలిసి ఇక్కడ డాక్టర్ గారి గురించి చూపించుకోవడానికి వచ్చాను నేను ఇక్కడ డాక్టర్ గారి దగ్గర. వన్ మంత్ ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నాను డాక్టర్ గారి దగ్గర. ఇప్పుడు ఇదివరకటికి ఇప్పటికి కాళ్ళు తిమ్మిర్లు తగ్గాయి. పాదం దగ్గర ఇంకా కొంచెం లైట్గా అనిపిస్తుంది. పా తొడల దగ్గర నుంచి కింద మోకాల దాకా తిమ్మిర్లు తగ్గాయి, స్పర్శ తెలుస్తుంది అని అంటున్నారు. కూడా నడిచేవారు, సపోర్ట్ లేకుండా నడవలేకపోయేవారండి. ఇప్పుడు కొంచెం సపోర్ట్ పట్టుకునే లేస్తున్నారు. సపోర్ట్ ఉండగానే తనంతట తను నడవడానికి ట్రై చేస్తున్నారు. కాళ్ళు ఏడవక్కర్ లేకుండా, ఏడ్చక్కర్ లేకుండా కొంచెం పాదం ఎత్తి వేస్తున్నారు. కొంచెం కలలో కూడా ఊహించలేదండి మహేష్ బాబు గారి, డాక్టర్ మహేష్ బాబు గారి మందులు ఇంత బాగా పనిచేస్తాయని. ఒక నెలలో మాకు బాగా తేడా తెలిసింది, బాగా మార్పు తెలిసింది. ఆయన తనంతట తను సపోర్ట్తో పాటు పట్టుకుని తనంతట తను లేవగలుగుతున్నారు, తనంతట తను నడవగలుగుతున్నారు.
కాళ్ళ దగ్గర ఇది ఇంపార్టెంట్. కాలు ఎలా పోతుందో చూసుకోవాలి. ఇంకా కూర్చొని నువ్వు పడతావు. కాలు చేతులు.